ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపురం మండలం నెల్లిపాక బంజరు గ్రామంలో గోదావరి పెరుగుతున్న క్రమంలో గ్రామ ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ గ్రామస్తులు మాట్లాడారు.
ఒకసారి ఈ రోజు ఎంత ఉందో, స్ట్రెంత్ ఉందో ఒకసారి గ్రామ ప్రజలను అడిగి తెలుసుకుందాం అండి. ఈరోజు నెల్లిపాక బంజారులో ఉన్నాం, గ్రామస్తులను అడిగి తెలుసుకుందాం. సార్, మీ పేరండి?
Raj Kumar sir.
Sir, ఈ ఎట్లుంది సార్?
Sir
ఇంతకుముందు గతంలో ఉన్నటువంటి గోదావరి కంటే ఏమైనా వచ్చే ప్రవాహం పెరుగుతుందా లేకపోతే ఎట్లా?
సార్ ప్రజెంట్ అయితే నిలకడగా అవుతుంది గోదావరి.
ఉమ్,
గతంలో మేము అనుభవించిన గోదావరి అయితే డెబ్బై ఐదు సంథింగ్ ఎంతండి, డెబ్బై డెబ్బై ఐదు అయితే మేము అనుభవించామండి.
డెబ్బై ఒకటి డెబ్బై డెబ్బై ఒకటి
ఉమ్,
ప్రజెంట్ నిలకడగా ఉంది.
ఉమ్,
అధికారులు కూడా అప్రమత్తం చేశారు.
ఉమ్,
మేము కూడా అలాగే వాచ్ చేస్తున్నాం గోదావరిని ఫ్లడ్.
ఉమ్, ఉమ్,
సో ఎటువంటి ఇబ్బంది అయితే ప్రజెంట్ అయితే లేదండి.
ఉమ్,
సో అధికారులు కూడా వస్తున్నారు.
ఉమ్,
సో మాకు ఎటువంటి ఇబ్బంది లేదు ప్రజెంట్ అయితే.
ఉమ్,
నిర్లక్ష్యం తీసుకున్నాం కాబట్టి
గతంలో నిర్లక్ష్యం చేశారు. సో ఇప్పుడైతే అటువంటిది ఏం లేదు.
ఉమ్,
సో ఇప్పుడైతే అధికారులు వస్తున్నారు, రిపోర్ట్లు వస్తున్నారు, పోలీసు వారు శాఖ వాళ్ళు వస్తున్నారు. సో మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. మేము కూడా
రెవెన్యూ శాఖ
రెవెన్యూ శాఖ అందరూ వాచ్ చేస్తున్నామండి.
ఉమ్.
సో
ఎట్లుంది సార్? ఎంత అంటే ఇంతకుముందు గతంలో వచ్చిన కంటే ఇంకేమైనా పెరిగే అవకాశాలు ఉన్నాయా లేకపోతే తగ్గుముఖం పడుతుందా? ఇప్పుడు ప్రజెంట్ మీకు దగ్గరలో ఉంది కదా, గోదావరి దగ్గర ఉంది కాబట్టి మీకు తెలి తెలిసి ఉంటుంది. ఎట్లుంది సార్ ఇది?
సో అంటే ప్రతి ఇయర్ మాకు ఇది అనుభవం అండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మాకు తెలుసు అండి.
ఉమ్,
ఎక్కడంటే మన యాభై మూడు యాభై ఐదు వస్తే మేము మాకు అంచనా ఒక ఉంటుంది రోడ్డు బ్లాక్ అయితే అనేది.
ఉమ్,
సో మేమైతే మేమైతే ఇంటి గల అధిక అప్రమత్తంగా ఉన్నామండి. అధికారులు కూడా వచ్చేసి అధికారులు వచ్చేసి కూడా అప్రమత్తం చేశారు.
ఉమ్,
మేము కూడా ఇల్లు సర్దుకున్నామండి.
ఉమ్.
అంత ఒకవేళ అధికార పై అధికారులను బట్టి మేము కూడా సిచ్యువేషన్ అర్థం చేసుకుని మేము ఆలోచించుకోవాలి.
ఫ్లోటింగ్
అధికారులు అయితే మీకు అనుకూలంగా ఉన్నారు కదా సార్, ఇంకేమైనా ఇబ్బంది ఉందా? అధికారుల వల్ల ఏమైనా ఇబ్బంది ఉందా?
లేదు సార్, అధికారులు ఆల్రెడీ షిఫ్ట్ అవ్వమని చెప్పారు సార్.
అలాట్మెంట్ చేయమని
రిహాబిలిటేషన్ సెంటర్ కూడా చూపించారు.
ఉమ్,
సో ఎక్కువైతే ఫ్యూచర్ మన ఫీల్డ్ ఎక్కువైతే వస్తాం సార్ అని మేము చెప్పాము.
ఉమ్,
వాళ్ళు కూడా ఆల్రెడీ ఏర్పాట్లు చేశారు.
ఉమ్,
సో మేము రెడీ సిద్ధంగా ఉన్నాం. ఫ్లడ్ పెరిగితే మేము సిద్ధంగా ఉన్నాం సార్.
ఉమ్. ప్రజెంట్ ఎంత ఉందండి? ఎన్ని అడుగులు ఉంది?
ప్రజెంట్ ఫార్టీ టూ ఉందండి సార్. ఫార్టీ టూ ఉంది.
ఓకే.
ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అధికారులు వచ్చి ముందస్తుగా సర్దుకో ముందస్తుగా షిఫ్ట్ అవ్వమని చెప్పారు.
ఉమ్.
సో వాళ్ళ వాళ్ళ మాట ప్రకారం మేము అన్నీ సర్దుకున్నాం. వాళ్ళు ఎప్పుడంటే అప్పుడు మేము షిఫ్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
పైన వాటర్ ఫ్లోటింగ్ బట్టి.
ఓకే అండి. గ్రామస్తులు ప- చెప్పిన సందర్భంగా అయితే ఏఎస్ఎన్ ట్వంటీ ఫోర్ న్యూస్కి స్వాగతం అండి. వీళ్ళ రిపోర్ట్ను బట్టి అయితే గ్రామస్తుల ప- చుట్టుపక్కల ఉన్న ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా మనం తెలుసుకోబోతున్నాం. ఏ ఏఎస్ఎన్ ట్వంటీ ఫోర్కి స్వాగతం.
చెప్తున్నావు.